నమస్కారం అండి, నేను మీ agnesh amitraj. ప్రతిరోజు కూడా మన భవిష్యత్తుని ఎలా బంగారు బాటలో నడుపుకోవాలో మన bhavishyakriya ఛానల్ చిన్న చిన్న వీడియోస్ తెలుసుకుంటాం కదా. అయితే ముఖ్యంగా ప్రతిరోజు కూడా మనం వీడియో స్టార్ట్ చేసే ముందు నేను ఒకటికి రెండు సార్లు తాంత్రిక వస్తువుల గురించి చెప్తూ ఉంటాను ప్రతినిత్యం కూడా. ఎందుకంటే ఎన్ని కుటుంబాలు అనారోగ్య సమస్యలు ఉన్నాయి గురుగారు, నాకు అనారోగ్య సమస్యలు, ఆర్థిక సమస్యలు, వ్యాపారంలో ఏదో ఒక ఇబ్బందులు, వ్యాపార స్థలంలో ఎవరో ఒకరు ఒక తాంత్రిక ప్రయోగాలు చేయటము, లేదా నా కుటుంబం మీద ఏదో ఒక ప్రయోగాలు నిత్యం జరగటం, అమావాస్య పున్నమికి మాకు ఇంట్లో ఎలాంటి మనశ్శాంతి ఉండదు గురుగారు, ఇలా ఎన్నో చెప్పుకొని మనతో బాధపడ్డప్పుడే నేను అన్నాను వాళ్ళకి, అమ్మ ఈ తాంత్రిక వస్తువులు మీరు పెట్టుకొని చూడండి, డబ్బు కాదు ఇంపార్టెంట్. డబ్బు ఎన్నో సంపాదిస్తాం, లక్షలు లక్షలు బయట హోమాలకు పెట్టి కూడా దానాలు చేసేసుకొని ఆ యంత్రాలు ఈ యంత్రాలు మచ్చి యంత్రాలు అని చెప్పి రాగి యంత్రాలు పెట్టాలా లేదా ఫస్ట్ చూసుకోరు. కాబట్టి తాంత్రిక వస్తువులు ఏంటంటే అమ్మవారికి సంబంధించిన చండీ హోమం చేసి మనం బంధన 41 రోజు మనం ఆ యొక్క వస్తువుల్ని అభిమంత్రిస్తాం. మళ్ళీ మీ పేరు మీద 11 రోజులు పూజలు పెట్టి మనం ఆ యొక్క వస్తువులు అంటే జనాధన ఆకర్షణ కిట్ కానివ్వండి, పిల్లిమాయ కానివ్వండి, సంపూర్ణ కార్యసిద్ధి యంత్రము, లేదనుకుంటే గురుగింజల మాలాబక్క గణపతి, ఇలాంటి వస్తువులన్నిటి కూడా అభిమంత్రించి వారి యొక్క సంకల్పం వారు ఎప్పుడైతే మాకు ఆర్డర్ ఇస్తారో, ఇప్పుడు కనీసం ఉగాది నుంచైనా మనం స్థాపన చేసుకోండి. ఆ వస్తువులు మనకి ఇంట్లో ఉన్నాయంటే ప్రతిసారి ధనమే అవసరం లేదండి. అనారోగ్య సమస్యల్ని దూరం చేయొచ్చు. పిల్లలకు అష్టమరాహు ఉన్నాడు, వాహన దుర్ఘటన జరిగేది ఉందేమో అది కూడా ఆపొచ్చు. లేదు ఆ పాపకు మంచి సంబంధాలు రావట్లేదు, మంచి సంబంధం వచ్చేటట్టు, లేదా పాప అత్తగారింట్లో మంచిగా ఉండలేదు, మీ కోరిక ఏమున్నా ఆ కోరికని ఒక రెడ్ కలర్ పెన్ తోటి ఒక పేపర్ మీద రాసి జనధనాకర్షణ కిట్టి దగ్గరైనా పిల్లిమాయ కిందన్న పెట్టి చూడండి. ఎందుకంటే ఎన్నో కుటుంబాలు గత 2 సంవత్సరాల మంచి కూడా మనం ప్రొడక్ట్ మార్చలేదు అంటే ఆలోచించండి. ఎందుకంటే ఎన్నో కుటుంబాలు లాభం పొందుతున్నాయి. లేదు ఇవన్నీ వస్తువులు ఏంటి అవి పెట్టుకుంటే మనకు అదృష్టం వచ్చేస్తా అంటే అదృష్టం కాదు. నేనంతా చెప్పేది ఒకటే, మనలో మన పరిసర ప్రాంతాలలో ఉన్న ఒక చెడు ఎనర్జీ అనేది మన కార్యాలలో ఆటంకాలు తీసుకొస్తుంది. అందుకని మనం ఏంటి, అమ్మవారికి సంబంధించిన చండీ హోమం చేసి అవి బంధనం చేసి ఆ వస్తువులు మీ ఇంటికి పంపించినప్పుడు నీ పరిసర ప్రాంతాలలో ఉన్న నెగిటివ్ ఎనర్జీని పాజిటివ్గా మార్చి ప్రతి కార్యంలో మనకు అదృష్టాన్ని తోడు చేస్తుంది. అంతే తప్ప ఈ వస్తువులు పెట్టంగానే మనకు లక్షలు కలిసి వస్తాయి, కోట్లు కలిసి వస్తాయి అని కాదు. మనం కష్టపడాలి. అదృష్టం మనకు తోడైంది అంటే కష్టపడ్డ ఫలితం రెండింతలు మనకు అందుతుంది. కాబట్టి ఆ తాంత్రిక వస్తువులు కనీసం ఉగాది నుంచన్నా మనం స్థాపన చేసుకుందాం. ఎన్నో లక్షలు వేలు ఖర్చు పెట్టాం. ఇదేంటంటే ఒకసారి పెట్టామంటే లైఫ్ టైం తాంత్రిక వస్తువులు. వాటి గురించి ఏ వివరాలు కావాలనుకున్నా ఆఫీస్ మీకు స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్స్కి కాల్ చేయండి. మా అసిస్టెంట్స్ ఉంటారు, వాళ్ళతోటి మీ టోటల్ డీటెయిల్స్ తెలుసుకోవచ్చు. అలాగే ఆ వస్తువుల వల్ల కలిగే లాభాలు ఏంటో నేను వీడియో ఆఖరిలో చెప్తాను. వీడియో ఆఖరి దాకా చూడండి. ఆ యొక్క వస్తువులు మీకు ఎక్కడ దగ్గరలో దొరికినా పూర్తి విధి విధానాలతోటి అభిమంత్రించి బంధన చేయించుకొని పెట్టుకోండి. లేదు గురుగారు మన సంస్థ నుంచి కావాలంటే ఆఫీస్ టైమింగ్స్లో కాల్ చేసి మా అసిస్టెంట్ ఉంటారు, వాళ్ళతో మీరు పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు.
ఇప్పుడు ఏంటంటే మనకి ఈ యొక్క జనతా కర్ఫ్యూ ద్వారా చాలామంది కూడా మనం ఇంట్లోనే ఉంటూ కూడా ఎంతోమంది ఇబ్బందులు పడుతున్నాం. కానీ ఇది కూడా మన మంచి గురించే, మన తెలంగాణ ఆంధ్ర ప్రభుత్వం సీఎం గారు తీసుకున్న ఒక నిర్ణయం. ఎందుకంటే ఈ మహమ్మారి, కరోనా మహమ్మారికి ఒక సరైన మెడిసిన్ దొరికేదాకా మనం అందరం కూడా ఇంట్లో ఉండి మన పోలీస్ సిబ్బందికి కావచ్చు, మన వైద్య సిబ్బంది, డాక్టర్స్ అందరికి కూడా సపోర్ట్ చేయాలి. ఎందుకంటే మన మంచి గురించి వాళ్ళు చెప్తున్నారు కాబట్టి మనం ఇంట్లోనే ఉంటూ వాళ్ళని సపోర్ట్ చేద్దాం. కాబట్టి ఇంట్లో ఉండి చేసుకునే పరిహారాలు మనం మొన్నటి నుంచి కూడా తెలుసుకుంటున్నాం. సో ఇంట్లో మనకి ఇప్పుడు ఎలాగో టైం దొరికింది కాబట్టి మనం ఇంట్లోనే ఉంటున్నాం కాబట్టి కొంచెం టైం తీసుకొని remedies కూడా ఫాలో అయ్యామంటే, ఇప్పుడు చాలామందికి ఏంటంటే శత్రుబాధ నివారణకు ఏదైనా పరిహారం చెప్పండి గురువుగారు అని చెప్పి చాలామంది అడిగారు. సో మీ ఇంటి దగ్గర ఎక్కడైనా సరే కానివ్వండి, లేదా మీ ఇంట్లో అయినా సరే కానివ్వండి, ఆంజనేయ స్వామి ఫోటో ఉందనుకోండి, లేదా దగ్గరలో ఎక్కడైనా ఆంజనేయ స్వామికి చిన్న గుడి అయినా మా దగ్గర ఓపెన్ ఉంటుంది గురువుగారు, లేదా మా ఆంజనేయ స్వామిది విగ్రహము లేదంటే ఏదో మా దగ్గర ఫోటో ఉంది అనుకుంటే వాళ్ళు ఏం చేయండి అంటే ఆంజనేయ స్వామి యొక్క ఫోటో దక్షిణం గోడకు పెట్టుకొని మంగళవారం రోజు ఉదయం 7 గంటల లోపు మీరు ఏం చేయాలంటే మీ ఇంట్లోనే ఒకవేళ ప్రిపేర్ చేయగలిగితే, ఎలాగో మనం బయటికి వెళ్ళలేం కాబట్టి ఇంట్లోనే శనగపిండి నెయ్యితో కలిపి ఒక 5 లడ్డూలు ప్రిపేర్ చేయండి. ఒక 5 లడ్డూలు, దాంతోపాటు మీ ఇంట్లో లవంగాలు అయితే ఎలాగో అందుబాటులో ఉంటాయి, కర్పూరం అందుబాటులో ఉంటుంది, అలాగే మనకి నెయ్యి కొంచెం అందుబాటులో ఉంటే చాలా మంచిది. దేశీదైనా మనకి షాప్దో అయినా ఏదైనా వాడుకోవచ్చు, ప్రాబ్లం లేదు. లేదు అనుకుంటే నార్మల్ అయినా పర్లేదు. సో ఏం చేయాలి గురుగారు ఈ యొక్క శత్రుబాధ నివారణకు అనుకుంటే, మీరు ఇంట్లో ఏం చేయండి అంటే దక్షిణం కూడా ఆంజనేయ స్వామి యొక్క ఫోటోని పెట్టి ఉత్తరానికి, అంటే మీరు ఉత్తరానికి కూర్చుంటే దక్షిణం అంటే ఆంజనేయ స్వామిని చూసేటట్టు కూర్చొని మంచిగా ఈ లవంగము, 5 లవంగాలు, కర్పూరము, హారతి పళ్ళెము, నెయ్యి మీ దగ్గర పెట్టుకోండి. అలాగే మీరు ప్రిపేర్ చేసిన 5 శనగపిండితోటి నెయ్యితోటి ప్రిపేర్ చేసిన 5 లడ్డూలు, కుదిరితే వెండి ప్లేట్ ఉంటే చాలా మంచిది, లేదా వేరేది స్టీల్ వాడకండి ఆ రోజు, వెండి, ఇత్తడి, రాగి వాడుకోవచ్చు, స్టీల్ వద్దు. సో ఆ లడ్డూలు కూడా అక్కడ నైవేద్యంగా సమర్పించండి. ఆంజనేయ స్వామికి ఒక గులాబీ పువ్వు కానీ లేదనుకుంటే ఒక పసుపు రంగు పువ్వు ఏదైనా పర్లేదు, ఒక పువ్వు అనేది సమర్పించండి. లేదా గులాబీ మాల అయినా సమర్పించినట్టయితే చాలా బాగుంటుంది. ఆ యొక్క మాల సమర్పించి మీరు పూజా మందిరంలో ఎరుపు రంగు వస్త్రం ఏదైనా కింద పరుచుకొని లేదా పీటగానే వేసుకొని దాని మీద ఎరుపు రంగు వస్త్రం వేసుకొని కూర్చొని ఈ యొక్క మంత్రాన్ని నేను చెప్తాను. ఈ యొక్క మంత్రాన్ని 108 సార్లు పంచముఖి రుద్రాక్ష మాల మీద కానివ్వండి, లేదా పగడాల మాల మీద కానివ్వండి ఉంటే ప్రయత్నం చేయండి పగడాల మాల, లేదనుకుంటే పంచముఖి రుద్రాక్ష మాల అయినా పర్లేదు. ఓం హం హనుమతే నమః, ఓం హం హనుమతే నమః, ఓం హం హనుమతే నమః. ఈ యొక్క మంత్రాన్ని 108 సార్లు జపించాలి. స్ఫటికమాల మీద కానివ్వండి, లేదనుకుంటే రుద్రాక్షమాల, ఫస్ట్ ప్రిఫరెన్స్ అయితే పగడాల మాల, లేదనుకుంటే స్ఫటికమాల, పంచముఖి రుద్రాక్షమాల ఏదైనా వాడుకోవచ్చు, ప్రాబ్లం లేదు.
ఈ యొక్క 108 సార్లు పఠన అయిపోయిన తర్వాత ఒక్కసారి హనుమాన్ చాలీసా చదవండి. ఒక్కసారి 108 సార్లు ఓం హం హనుమతే నమః. ఎంత టైం పడుతుందండి? మ్యాక్సిమం 5 to 10 minutes కన్నా ఎక్కువ పట్టదు. ఒక్కసారి హనుమాన్ చాలీసా చదవండి. చదివిన తర్వాత ఆ యొక్క నైవేద్యం సమర్పించండి. నెయ్యి, నువ్వుల నూనె మీ ఇష్టం, దీపారాధన దేనితోటైనా చేసుకోవచ్చు. మంచిగా నైవేద్యం ఆంజనేయ స్వామికి సమర్పించి మీ యొక్క శత్రువులు మీ మీద ఏదైతే ప్రయోగాలు చేయాలనుకుంటున్నారో, మిమ్మల్ని మీకు హాని తలపెట్టాలనుకుంటున్నారో అది ఎట్టి పరిస్థితుల్లో కూడా అది సఫలం కాకూడదని కోరుకోండి. నాకు ఎలాంటి హాని జరగదు తండ్రి, నేను శత్రువు నా ముందుకు వచ్చినా సరే కానీ వారి యొక్క ప్రక్రియ ఏది కూడా నా మీద పనిచేయదు, అది పటాపంచలు అయిపోవాలి తండ్రి, నీ ఆశీర్వాదం నాకు అందించు అని చెప్పి కోరుకొని మంచిగా ఆ యొక్క కర్పూరం బిళ్ళ కొంచెం పెద్దది తీసుకొని కర్పూరం బిళ్ళ మీద 5 లవంగాలు వేసి మంచిగా హారతి ఇవ్వండి. ఫస్ట్ ఆంజనేయ స్వామికి 11 సార్లు హారతి ఇవ్వండి. అది మొత్తం మీరు తర్వాత హారతి మీరు తీసుకోండి, ఇంట్లో సభ్యులకు కూడా ఇవ్వండి. మొత్తం ఏదైతే ఆ యొక్క లవంగాలు కర్పూరం మొత్తం కాలుతుందో ఆ పౌడర్ని తీసుకొని మీ యొక్క మీరు ఏదైతే నిత్యం మీరు కుంకుమ వాడతారో పెట్టుకుంటారో గంధం వాడతారో దాంట్లో మిక్స్ చేసుకొని ప్రతిరోజు మీరు పెట్టుకునే ముందు ఓం హం హనుమతే నమః ఈ యొక్క మంత్రాన్ని 9 సార్లు చదివి ఆ యొక్క బొట్టు అంటే మీరు ఉంగరం వేలుతోట మధ్య వేలుతోట దేనితో అయితే పెట్టుకుంటారో బొట్టు, దాన్ని కొంచెం బొట్టు ఫస్ట్ తీసుకొని ఈ మంత్రాన్ని ఓం హం హనుమతే నమః ఈ యొక్క మంత్రాన్ని 9 సార్లు చదివి ఆ బొట్టు మీద ఊదిన తర్వాత ఒక 3 సార్లు ఊదిన తర్వాత అప్పుడు ఆ బొట్టు ధారణ చేసి మీరు బయటికి వెళ్ళండి. ఎలాంటి శత్రువులు కానివ్వండి మీ మీద ఏదైతే ప్రక్రియలు చేయాలనుకుంటున్నారో, మీకు హాని చేయాలనుకుంటున్నారో వాళ్ళ యొక్క ఆ ప్రయత్నం అనేది పటాపంచలు అయిపోతుంది. మీకు ఎలాంటి హాని అనేది ఉండదు. ఆ యొక్క శత్రువు కూడా మీ యొక్క మిత్రులాగా మారే పూర్తి అవకాశం ఉంటుంది. కాబట్టి 12 రాశులలో ఎవరైనా ఇంట్లోనే ఈ యొక్క పరిహారం చేస్తే చాలా అద్భుతంగా ఉంటుంది. సర్వేజనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ.
పిల్లిమాయ గురించి మనం తెలుసుకుంటున్నాం. పిల్లిమాయ అనేది ఏంటి అంటే మనకి ధనప్రాప్తి, నాకు ధనాకర్షణ లేదండి, నాకు ధనప్రాప్తి కలగాలి, మనకు ధనం కలిసి రావాలి, బయట ఆగిన డబ్బు తిరిగి రావాలి, అధికార ప్రాప్తి కావాలి, ఒక పొలిటీషియన్ నేను, నాకు అధికార ప్రాప్తి కావాలి, నా శత్రువు నా ముందు నించోకూడదు, నేను ఏ పని తలపెట్టినా నాకు అందులో విజయం కలగాలి, నేను ఒక సినిమా ప్రొడ్యూసర్ అండి, మనం సినిమాలు కొన్ని లక్షలు కోట్లు పెట్టి తీస్తుంటాం, అందులో కూడా మనకు సక్సెస్ కావాలి, ఒక ఆకర్షణ శక్తి పెరగాలి, నా ఇంట్లో కుటుంబ సభ్యులకు ఎవరికి తాంత్రిక పీడలు ఉండొద్దు, మన లైఫ్ లాంగ్ నా కుటుంబానికి కూడా ఒక మొత్తం ఒక రక్షా కవచంలాగా పనిచేయాలి అంటే నల్ల పిల్లిమాయ మీ ఇంట్లో ఉన్నట్టయితే చాలా అద్భుతంగా ఉంటుంది. మీ పూర్వీకులకి దీని గురించి తెలిసి ఉంటుంది. దీని గురించి ఉత్తర భారతదేశంలో లాల్ కితాబ్, కాళీ కితాబ్, రావణ సంహిత, బృహ సంహిత ఇలాంటి బుక్స్లలో దీని గురించి వివరణ ఉంది. ఆ పూర్తి విధి విధానాలతో అభిమంత్రించి ఈ యొక్క ప్రోడక్ట్ని మీకు అందిస్తున్నాం. కాబట్టి ఇబ్బందులు మీకుంటే ఆ పిల్లిమాయ మీరు పెట్టుకోవచ్చు. అలాగే ఇంకో అద్భుతమైన ప్రోడక్ట్ ఏంటంటే రెడ్ బాక్స్ జనాధన ఆకర్షణ కిట్. జనాకర్షణ కావాలి, ధనాకర్షణ కావాలి వ్యాపారస్తులకి, ముఖ్యంగా ఏంటంటే ఇది వ్యాపారస్తులకి. పిల్లిమాయ ఏంటంటే ఒక బిజినెస్ టైకోన్స్, పొలిటీషియన్స్, ప్రొడ్యూసర్స్ వాళ్ళ లెవెల్లో పెట్టుకోవచ్చు. ఇదేంటంటే చిన్న మట్టు వ్యాపారస్తులు కానివ్వండి జనాధన ఆకర్షణ కిట్ అనేది పెట్టుకోవచ్చు. చిన్న మట్టుకు తాంత్రిక పీడలు, షాప్ ముందు ఏదో ఒకటి పడేయటము, ఇలాంటివి చేస్తుంటారు, ఇంటి ముందు ఏదో పడేయటం. అలాంటి టైంలో ఏంటంటే జనాకర్షణ, ధనాకర్షణ, కొంచెం తాంత్రిక పీడ వెళ్ళిపోవాలి గురుగారు, కొంచెం ఆకర్షణ శక్తి కలగాలి, అందరూ మనకు నలుగురు ఇష్టపడి మన వ్యాపారంలో అభివృద్ధి జరగాలి, ఏ పని తలపెట్టినా వ్యాపారంలో సక్సెస్ ఉండాలి అనుకున్న వారు ఎవరైనా జనధన ఆకర్షణ కిట్ అనేది మీ ఇంట్లో స్థాపించుకోవచ్చు. దాంట్లో ఏం ప్రొడక్ట్స్ వస్తాయో పక్కన మీకు స్క్రీన్ మీద స్క్రోల్ అవుతుంది. అలాగే సంపూర్ణ కార్యసిద్ధి యంత్రం అనేది ఎవరైనా స్థాపించుకోవచ్చు అండి. దీంట్లో సంపూర్ణ కార్యసిద్ధి యంత్రంలో గణపతి యంత్రం, లక్ష్మీ గణపతి యంత్రం, వాస్తు నివారణ దోష యంత్రం, వ్యాపార వృద్ధి యంత్రం, లక్ష్మీ యంత్రం అని ఇలా దాదాపు 13 రకాల యంత్రాలు ఉంటాయి. ఈ యంత్రం అనేది మీకు వితౌట్ ఫ్రేమ్ వస్తుంది, ఫ్రేమ్ మీరు కట్టించుకోవాలి. దీని గురించి వివరాలు కావాలనుకున్న ఎవరైనా సరే కానీ సంస్థకి మీకు స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్స్కి కాల్ చేయండి. అలాగే టైం మీకు ఏదైతే టైం ఇచ్చారో ఆ టైంలో మాత్రమే కాల్ చేయండి, ఎందుకంటే ఆ టైం దాటింది అంటే ఆటోమేటిక్గా ఫోన్ స్విచ్ ఆఫ్ అవుతాయి.
నమస్కారం, నా పేరు బాలాజీ. నేను కాచిగూడ నుంచి వచ్చాను. నేను ఈ గురుగారి దగ్గర రావడం ఎన్నో నాకు సమస్యలు ఉండే, ఆ సమస్యల నుంచి నాకు విముక్తి ఈ సమయంలో ఎవరు ఇస్తారు అనే రైట్ పర్సన్ గురుగారిని ఎన్నుకోవడం కోసం నేను ఈ గురుగారి దగ్గర రావడం జరిగింది. ఎప్పుడైతే ఈ గురుగారి దగ్గర రావడం జరిగిందో రత్నం అనేది ఒకటి ఇచ్చారు నాకు. ఈ పెండెంట్ రూపంలో వేసుకోమంటే అది నేను ధరించాను. చాలా అద్భుతంగా ఉంది. బిజినెస్ మ్యాన్ని నేను. నా బిజినెస్లో నాకు అభివృద్ధి రావాలని నేను గురుగారిని అడగడం జరిగింది. గురుగారు నాకు ఈ రెడ్ బాక్స్ ఇచ్చారు. ఎప్పుడైతే ఈ రెడ్ బాక్స్ నేను తీసుకెళ్ళి నా ఇంట్లో స్థాపన చేసుకున్నానో అప్పటి నుంచి నా బిజినెస్లో చాలా వృద్ధి జరిగింది. financial గా నేను చాలా అద్భుతంగా నాకు నా లైఫ్ గడుస్తుంది ఇప్పుడు. అయితే నేను గురుగారి దగ్గర మళ్ళీ ఈరోజు రావడం జరిగింది. ఈరోజు ఏంటంటే ఈ పిల్లి మాయ మరియు గురుగింజల మాల మరియు ఈ సంపూర్ణ కార్యసిద్ధి యంత్రం ఇది గురుగారు ఇచ్చారు. నమ్మకం ఎలా కలిగిందంటే ఎప్పుడైతే ఈ రెడ్ బాక్స్ తీసుకెళ్ళానో, ఎప్పుడైతే నాకు బిజినెస్లో మంచిగా అభివృద్ధి ఉందో, ఇవి కూడా తీసుకెళ్తే ఇంకా ఆటంకాలు లేకుండా లైఫ్ బాగుంటుందని గురుగారి మీద సంపూర్ణ నమ్మకంతో నేను ఇది తీసుకెళ్తున్నాను. నా లైఫ్ చాలా అద్భుతంగా ఉంది. ఎన్నో సమస్యల నుంచి నేను బయటపడ్డాను. హెల్త్ వైజ్గా, వెల్త్ వైజ్గా, financial గా చాలా బాగున్నాను. నాకు ఈ జరిగిన ఈ అనుభవం నా ఫ్రెండ్స్లో షేర్ చేశాను. వాళ్ళని కూడా తీసుకురావడం జరిగింది. వాళ్ళకు కూడా గురుగారు మంచి remedies ఇచ్చారు. అందరూ నేను తీసుకొచ్చిన గురుగారి దగ్గర తీసుకొచ్చిన వాళ్ళందరూ తప్పకుండా వాళ్ళ సమస్యల నుంచి బయటపడ్డారు. కాబట్టి నేనైతే మంచి రైట్ గురుని ఎన్నుకున్నానని నేను ఆయన కృతజ్ఞతలు చెప్పడానికి వచ్చాను.
నమస్కారం అండి, నా పేరు సూర్య. నేను ఫలక్నుమా నుంచి వస్తున్నాను. నేను ఇంతకుముందు 2 ట్రావెల్స్ వెహికల్ పెడదామని 2 క్యాబ్స్ తీసుకున్నాను. దాంట్లో రాను రాను నాకు కొంచెం లాస్ వచ్చింది. ఇప్పుడు ఏం చేయాలని ఆలోచిస్తున్న టైంలో మా ఫ్రెండ్ ఒకరు కలిశారు. కలిసి అతను చెప్పారు, ఇట్లా గురుగారు ఉన్నారు, అతని దగ్గరికి వెళ్తే మీకు ఏదైనా సలహా దొరుకుతుందని చెప్పారు. వెంటనే నేను అక్కడికి వెళ్ళాను. అక్కడికి వెళ్ళంగానే గురుగారిని కలిశాను. నా సమస్యలో గురుగారికి చెప్పాను. చెప్పగానే వెంటనే గురుగారు ఒక కిట్ ఇచ్చారు. ఇది వాడండి, ఇది మీ దగ్గర ఉంచండి, భద్రపరచండి, మీకు వెంటనే దీని గురించి తెలుస్తుంది మీకు అని చెప్పారు.
అది ధరించిన నేను ఒక 3-4 నెలలే నా లైఫ్ మొత్తం మారిపోయిందండి. నెక్స్ట్ మా చెల్లెని తీసుకుని రావడానికి వచ్చాను. తన ఫ్యామిలీ సమస్యలు ఉందంటే గురుగారి దగ్గరికి వెళ్దామని నేనే స్వయంగా తీసుకుని వస్తున్నాను. ధన్యవాదాలు.
అలాగే మాకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్ చేయండి. అలాగే మా bhavishyakriya ఛానల్ ఇప్పటిదాకా ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో వెంబటే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ గుర్తుంటుంది, ప్రెస్ చేసి యాక్టివేట్ చేసినట్టయితే ప్రతిరోజు వీడియోలు అతి శీఘ్రంగా మీకు చేరుతాయి. సర్వే జన సుఖినో భవంతు. ఓం నమః శివాయ.